సత్యసాయి జిల్లా కదిరి తలుపుల మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో గర్భిణీ స్త్రీలకు ఉచిత భోజనం ఏర్పాటు చేసిన మదర్ తెరీసా ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో నిర్వహించారు. నిర్వాహకుడు మన్సూర్ మాట్లాడుతూ గత నాలుగు నెలల నుండి ప్రతి నెల తొమ్మిదో తేదీ నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్ఐ నరసింహుడు, ఎంపీడీఓ రామానాయక్, ప్రభుత్వ వైద్య అధికారి అల్తాఫ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ మన్సూర్ చిన్నతనం నుండే సేవా కార్యక్రమాలు చేయడం చాలా మంచి కార్యక్రమాన్ని, అదేవిధంగా వారి ఫ్రెండ్స్ కూడా అభినందనలు తెలియజేశారు. అదేవిధంగా తలుపులలో ఉండే ప్రభుత్వ కార్యాలయమునకు గోడ గడియారం మదర్ తెరిసా ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్ఐ శ్రీను, వైద్య సిబ్బంది ప్రభాకర్, పంచాయతీ సెక్రటరీలు Anil, Mother Teresa friends group పాల్గొన్నారు.
ఈరోజు మన ముఖ్య అతిథిగా ఈ ప్రోగ్రానికి విచ్చేసిన మన తలుపుల మండల ఎస్ఐ సార్ గారికి, ఎంపీడో సార్ గారికి, మన హాస్పిటల్ డాక్టర్కు, మన మేడం గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన అన్ని సంస్థల గవర్నమెంట్ ఆఫీస్ సంస్థల ఆఫీసర్ల గారికి, మన గర్భవతులకు, హెల్త్ అసిస్టెంట్లకు, ఏఎన్ఎంలకు, మన విలేకరుల అన్నగారికి అందరికీ నమస్కారాలు. మా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏదంటే, ప్రతి ఒక్క నెల తొమ్మిదవ తేదీన మన హాస్పిటల్కు గర్భవతులు చెక్ చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినప్పుడు గర్భవతులు ఉదయాన్నే ఎనిమిది గంటలకు ఇంటికాడ బయలుదేరి తిని తినక బిరింగా హాస్పిటల్లో చూయించుకుందాము, మళ్ళీ ఇంటికి వెంటనే వెళ్ళిపోదాము, ఒంటి గంట లోపలనే వస్తారు. వీడికి వచ్చే లోపల సుమారుగా వీడికి వచ్చే లోపల పది పదకొండు అవుతుంది. ఇక్కడ బ్లడ్ చెకప్లు కానీ క్లియర్గా చూపించుకోవడం కొంచెం లేట్ అవుతుంది. కారణం సుమారుగా రెండు మూడు టైం అవుతుంది. ఇంటికి తిరిగి వెళ్ళే లోపల రెండు మూడు అవుతుంది. తప్పున హోటల్కి పోతే తిందామంటే హోటల్లో సరిగ్గా ఉండదు, ఆడిపోయి తిందామని కూడా నామిష్గా ఉంటుంది. కాబట్టి ఆ భోజన సదుపాయాన్ని మదర్ తెరిసా స్ఫూర్తితో ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఇక్కడ మేము ఏర్పాటు చేశాము. ఇప్పటికి ఇది నాలుగో నెల కంప్లీట్ అయ్యడం జరిగింది. మా ముఖ్య ఉద్దేశం సృష్టికి మూలం తల్లి అంటే ఏ భగవంతుడైనా కూడా మనం పూజించే ఖురాన్ కానీ, బైబిల్ కానీ, భగవద్గీత కానీ, మనం పూజించే ఏ దేవుళ్ళైనా కూడా తల్లి గర్భం నుంచే ప్రసవించడం జరిగింది. అలాంటి తల్లి ఇంటికి పోయి ఇంటి ఇక్కడికి వచ్చి ఆకలితో ఇంటికి పోకూడదనే మా ముఖ్య ఉద్దేశం అని నేను తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన మదర్ తెరీసా స్ఫూర్తితో ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమం ఈ హాస్పిటల్ పెట్టడం వల్ల ఈ ముఖ్య అతిథి వచ్చేసాము. ఇలాంటి ప్రోగ్రాం ఈ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో జరుపుతున్నందువల్ల వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది చాలా మంచి ప్రోగ్రాం. ఎందుకంటే గర్భవతులకు ఈ పౌష్టికాహారం అందించడం, ఈ ఆలోచన వాళ్ళకి రావడం మంచి నిర్ణయం ఇది. రాబోయే రోజుల్లో కూడా ఇతను ఇలాంటి మంచి కార్యక్రమం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
తలుపుల మండలంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మదర్ తెరిసా స్ఫూర్తితో ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ బృహత్తర కార్యక్రమము నాలుగవ నెల మొట్టమొదటిసారిగా నేను అప్పుడు హాజరయ్యాను. ఇప్పుడు నాలుగోసారిగా ప్రతి నెల జరుగుతుంది. మా మా పనుల రీత్యా ఉన్నా కూడా ఈరోజు మదర్ తెరిసా వాళ్ళ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో నిర్వహిస్తుండే కార్యక్రమానికి ఆహ్వానం చెప్పినారు. ముఖ్యంగా ఇటువంటి ఉద్దేశం ప్రతి ఒక్కరూ కల్పించుకొని మన మండలంలోనైతేనేమి, మన ఇరుగు పొరుగు వారికి అయితేనేమి, ఏ రకంగా ప్రేమ, స్ఫూర్తి, దయ ప్రతి ఒక్కరూ దైవాగుణంతో అందరూ ఉండాలనేది ముఖ్య ఉద్దేశం, మన మదర్ తెరిసా వారు ముఖ్య ఉద్దేశం. ఆ రకంగా ఈ రకంగా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇటువంటి కార్యక్రమం నిర్వహించినందుకు మరొక్కసారి మండల తరపున, మండల పరిషత్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎటువంటి అవకాశాలు ప్రతి ఒక్కరూ అలవరుచుకొని మండల అభివృద్ధికి తోడ్పాటు కావాల్సిందిగా కోరుకుంటూ, మా మండల తరపున, మండల పరిషత్ తరపున ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా వారికి అందజేస్తూ మా అభివృద్ధి పనులు కూడా పురోగతిలో వాళ్ళు కానీ భాగం కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. మన్సూర్ బృందం బృహత్తమైన వాచ్ అందజేస్తుంది, గోడ గడియారం.
సార్ ఎస్ఐ సార్.
కాబట్టి తీసుకో.